ఈరోజు ఏం టిఫిన్ చేయాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. మా బావనైతే అడుగుతాను ఏం టిఫిన్ చేయమంటారో అదే చేద్దాం. బావ, ఏం టిఫిన్ చేయమంటావు?
ఏం చేస్తావు? ఉసిరికాయ పెసరట్టు. లేకపోతే ఏం టిఫిన్ చేద్దామంటారంటే ఉసిరికాయలు పట్టుకొని కుడివామిరి చేయి.
కుడుమావిరా? అదేం టిఫిను?
కుడివామిరిలు అంటే సూపర్ ఉంటాయి.
కుడుమావిరా? కుడుమావిరేంటి? ఆవిరి కుడుమా? మరి అందులోకి ఏం చట్నీ కావాలి?
దాంట్లోకి అల్లం చట్నీ, కారపొడి, నెయ్యి అయితే సూపర్. ఆ కాంబినేషన్ ఏం వేరు, సూపర్గా ఉంటుంది.
అదేంటి,
కంపల్సరీ అదే చెయ్యి.
కొబ్బరి చట్నీ వద్దా?
అసలు బాగోదు కొబ్బరి చట్నీ వేస్ట్. మెయిన్ ఇది చూడు, దీని తర్వాత ఏదైనా బొంబాయి చట్నీ కానీ ఏదైనా సరే అల్లం చట్నీ, కారపొడి తర్వాతే నెయ్యి కంపల్సరీ.
సరే
కుడుమంటే నెయ్యి ఉండాలి, నెయ్యి అంటే కుడుము ఉండాలి. ఈ రెండు.
అదండి. అట్లయితే మా బావ చెప్పినట్టుగా ఆవిరి కుడుము అయితే నేను ఈరోజు చేస్తాను. అందులోకి అల్లం చట్నీ అలాగే కారపొడి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం రండి. నేనైతే మినపగుళ్ళను నానపెట్టాను ఒక అర కేజీ. వాటిని శుభ్రంగా కడిగాను ఒక 4 సార్లు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. పిండి రుబ్బిన తర్వాత చాలా మంది అందులో ఎటువంటి రవ్వ అయితే కలపరు. నేను కూడా కలపలేండి, కానీ ఒక గుప్పెడు మాత్రం బియ్యపు రవ్వ కలుపుతాను. ఆవిరిపుడు అప్పుడే చక్కగా ఉబ్బి నీట్ గా బాగుంటుంది, లోపల కూడా చక్కగా ఉడుకుతుంది, లేదా తప్పలా అణిగిపోతుంది అనమాట. అందుకని ఒక గుప్పెడు బియ్యపు రవ్వ అంటే అర కేజీ మినపగుళ్ళకి ఒక గుప్పెడు బియ్యపు రవ్వ అయితే చాలు, ఎక్కువ అవసరం లేదు. చాలా మంది అది కూడా వేయరు. నేనైతే ఇదిగోండి ఒక అరగిద్ద కన్నా కొద్దిగా ఎక్కువ బియ్యపు రవ్వని ఇలా నానపెట్టేసుకుని ఉంచుకున్నాను. ఒక అరగంట సేపు నానితే బాగుంటుంది ఈ బియ్యపు రవ్వ. ఇది నానిపోయిన తర్వాత అప్పుడు పిండిలో కలుపుదాం. ఈ లోపుగా నేను ఎక్కువగా నీళ్లు వేయకుండా మినపగుళ్ళని చక్కగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఎక్కువగా నీళ్లు అనేది వేయకూడదు. మన గారెల పిండి ఉంటుంది కదా, గారెల పిండిలానే కొద్దిగా మెత్తగా వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద చెంచా ఉప్పు అయితే వేస్తున్నాను, మరి ఎక్కువ అయితే వేసుకోవద్దు, ఆవిరికుడం బాగోదు. ఉప్పు చూసుకొని కొద్దిగా వేసుకోవాలి ఆవిరికుడంలోకి. తర్వాత గట్టిగా మెత్తగా రుబ్బుకోవాలి పిండి. మనం గారెల పిండి వేసుకుంటాం కదా, సేమ్ అంతేనండి, కాకపోతే కొద్దిగా మెత్తగా రావాలి. గారెల పిండికి ఏంటంటే కొద్దిగా బద్దబద్దలుగా ఉన్నప్పుడే మనం పిండి అనేది తీసేస్తాం. దీనికి అలా కాదు, మెత్తగా రావాలి. ఆవిరికుడం ఎప్పుడు చేసుకున్న పిండిని అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకుంటేనే బాగుంటుంది. లేదా మనం టైం కుదరలేదు, ఇప్పుడు కాదు సాయంత్రం వేద్దామంటే ఫ్రిడ్జ్ లో ఖచ్చితంగా పెట్టాలి. బయట పెట్టారు అంటే ఆ పిండి అయితే ఇంకా పనికి రాదనమాట. గారెలు కూడా సేమ్ అంతే కదా. ఇదిగోండి ఇట్లా మెత్తగా ఉండాలి, గట్టిగా ఉండాలి. పిండి చూసారు కదా ఎలా ఉందో, ఇలా రావాలన్నమాట. ఇలా చక్కగా రుబ్బి పెట్టుకున్న పిండిని నేను గిన్నెలోకి తీసేస్తున్నాను.
ఆవిరి కుడుం పిల్లలకి చాలా బలమైన ఆహారం అనమాట. పిల్లలకే కాదండి, ఆడవాళ్ళకి కూడా చాలా బలమైన ఆహారం. నడుం బలం రావాలి అంటే ఆవిరి కుడుం కనీసం మంత్ కి ఒక 2 టైమ్స్ అన్న తింటే చాలా బాగుంటుంది. టేస్టే కాదు, మన హెల్త్ కూడా చాలా మంచిది. నడుముని రాయిలా తయారు చేస్తుంది అంట, అంటే నడుము అంత స్ట్రాంగ్ గా అయిపోతుందంటండి. ఈ బాలింతలకి బాగా పెట్టేవాళ్ళు ఇదివరకు రోజుల్లో, అలాగే పని ఎక్కువ చేసేవాళ్ళు కూడా చద్దన్నంతో పాటు ఒక ఆవిరి కుడుం కూడా ఖచ్చితంగా తీసుకెళ్లేవాళ్ళు పొలాలకి. ఎక్కువ పని చేయాలంటే ఎక్కువ శక్తి కావాలి కదా, ఈ ఆవిరి కుడుం తింటే అంత బాగా శక్తి వస్తుందంట. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆవిరి కుడుం తినేసి అలా పడుకుంటున్నారు, అది అరగదనమాట. ఆవిరి కుడుం తింటే ఎక్కువ పని చేయాలండి, అది కూడా నిజమే. ఇప్పుడు నేను నానబెట్టుకున్న ఈ బియ్యపు రవ్వని ఇందులో కలిపేస్తున్నాను. ఒక గుప్పెడు మాత్రమే తీసాను. బాగా కలుపుకోవాలి. ఇలా మన బియ్యపు రవ్వ వేసుకున్న ఆవిరి కుడుమే చక్కగా ఫ్లఫీగా వస్తుంది, అంటే ఉబ్బినట్టుగా వస్తుంది, చక్కగా ఉడుకుతుంది కూడా. అయితే మా ఇంట్లో మా ఫేవరెట్ అంటే మా వారి ఫేవరెట్ అండి. నా ఫేవరెట్ అంటే నేను ఏదైనా తినేస్తాను. మా ఆడవాళ్ళకి ఏముంటే ప్రత్యేకించి ఫేవరెట్లు మిగిలిపోయి తినేయటం, లేదా పనికి రాకపోయినా పక్కన పడేసిన వాటిని ఏదో ఒకటి సేల్ చేసి వంట చేసేసి అందరికీ పెట్టేసి, వాళ్ళు కూడా సరిగ్గా తినకపోతే పాడైపోతాయి కదా అని చెప్పి మనం తినేయటమే కదండి. మనకేం కొత్తగా టేస్ట్లు అంటూ ఏముండవు, ఏమంటూ ఏముండవు. అందరికీ వేసిన దాంట్లో మనము తింటాం, అంతేగాని మనకి ప్రత్యేకించి ఏం వండుకుంటాం, వాళ్ళకి వండి మనకి వండి మనకి నీరసం తప్పితే ఇంకోటి ఉండదు అని చెప్పేసి ఉన్నదాన్ని సర్దేసుకొని తినేస్తాం. అదే మన ఫేవరెట్ అంతే కదా, అందరికీ నచ్చిందే మన ఫేవరెట్ అవుతుంది. ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు చేసేది అంతే, నాకు తెలిసి అంతేనండి. అయితే ఇక్కడ నేను ఒక తెల్లటి క్లాత్ని తడిపి తీసుకున్నాను. ఆవిరి కుడుం ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లలో ఈ పిండిని ఇలా వేస్తున్నానండి. వేసేసి తెల్లటి క్లాతే తీసుకోవాలి, కలర్స్ క్లాత్ తీయకూడదు. ఎందుకంటే ఆవిరి కుడుం పైన ఆ కలర్ అనేది అంటుకుంటుంది. అందుకని తెల్లటి క్లాత్ని చక్కగా నీట్గా ఉన్న తెల్లటి క్లాత్ని శుభ్రంగా ఉతికిన తెల్లటి క్లాత్ని తీసుకుని దాన్ని తడిపి ఆ ప్లేట్ల పైన వేసి ఆ లోపల పిండి వేసి ఇదిగోండి ఇలా క్లోజ్ చేసేసి, నేను ఇక్కడ ఆవిరి కుడుం స్టాండ్ పాత్ర చూపించాను కదా ఆల్రెడీ, అందులో నేను ఒక గ్లాస్ నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టాను. ఇది ఎలా వండుకోవాలంటే స్టార్టింగ్ మనం ఇది పెట్టినప్పుడు ఒక 10 నిమిషాలు సిమ్లో ఉడకాలి. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడకాలి. కరెక్ట్గా ఒక 15 నిమిషాలండి, అంతకు మించి ఎక్కువ ఉడకాల్సిన పని అయితే లేదు. 15 నిమిషాల్లో చక్కగా ఆవిరి కుడుం అయితే రెడీ అయిపోతుంది. దీనికి ఎక్కువ టైం కూడా తీసుకోదు, చాలా చక్కగా అయిపోతుంది. మా పెద్ద పాపకి అయితే ఆవిరి కుడుం తను ప్రెగ్నెంట్ అయినప్పుడైతే ఏం కావాలమ్మా అంటే పద్దాక ఆవిరి కుడుమే అడిగేది, ఇంకా ఆవిరి కుడుమే ఎక్కువ చేసి పెట్టేదాన్ని. అయితే చెప్పాను కదా, కరెక్ట్గా 10 నిమిషాలు సిమ్లో పెట్ట, అంటే సిమ్ అంటే కాదు మీడియం మంటలో పెట్టి ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెడితే ఆవిరి కుడుం అనేది చక్కగా ఉడికిపోతుంది. ఇది లోపల ఒక గ్లాస్ నీళ్లు వేసాను. ప్లేట్స్ అనేది ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మూత గట్టిగా పెట్టేసుకుంటే 15 నిమిషాల్లో ఆవిరి కుడుం అనేది చక్కగా రెడీ అయిపోతుంది. అచ్చంగా హై ఫ్లేమ్ పెట్టకూడదు, అచ్చంగా చిన్న ఫ్లేమ్ పెట్టకూడదు. చూసుకుని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఆవిరి కుడుం అయితే 15 నిమిషాల్లో రెడీగా వండేసుకోవచ్చు. ఇదైతే ఉడుకుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ నేను అల్లం చట్నీకి అయితే ఇక్కడ నేను కావాల్సినవన్నీ తీసుకున్నానండి. ఎండుమిర్చి, చింతపండు, బెల్లం, అల్లం, అలాగే కరివేపాకు. చూసారు కదా, ఇవి తీసుకున్నాను. మా వారికి అయితే అల్లపు చట్నీ కావాలన్నారు, అందుకని నేను అల్లపు చట్నీ రెడీ చేస్తున్నాను. పొయ్యి మీద బాండీ పెట్టి అందులో ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలి.
ఇలా వేపుకొని ఫస్ట్ అల్లపు చట్నీ కూడా చాలా మంచిది. అల్లపు చట్నీ ఎందుకు అడిగారు అంటే, ఆవిరి కుడుము తినేటప్పుడు మనకి లైట్గా వాతం అనేది చేస్తుందండి. ఆ వాతం చేయకుండా ఉండాలి అంటే ఈ అల్లపు చట్నీ ఖచ్చితంగా తినాలి. తింటే మనకి ఆవిరి కుడుము బలమే. ఏదైనా అంతే కదా, ప్రతిదీ ఒక మంచి దగ్గరే ఒక చిన్న చెడు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆవిరి కుడుము తిన్నప్పుడు వాతం అనేది చేస్తుంది. ఒకటో రెండో తిని ఆపరే కదా, మా ఇంట్లో రెండు మూడు లాగించేస్తారు. అందుకని ఖచ్చితంగా నేను అల్లపు చట్నీ ఖచ్చితంగా చేస్తాను, వాతం అనేది చేయకుండా ఉంటుందన్నమాట. అందుకని ఈ ఎండుమిర్చి వేగుతున్నప్పుడే పక్కన అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని లైట్గా హీట్ చేస్తే చాలు, మరీ ఎక్కువ ఏం వేపుకోకర్లేదు, ఎక్కువ వేపితే చేదు వచ్చేస్తుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఆ తర్వాత ఇవన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులోనే చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేడి వేడి నీళ్ళలో నానపెట్టానండి. అలాగే చిన్న బెల్లం ముక్క, అలాగే చిన్న కాదండి, కొద్దిగా జీలకర్ర, ఆ తర్వాత కొద్దిగా చిన్నుల్లిపాయలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, బెల్లం కూడా వేస్తానండి. బెల్లం కూడా మిక్సీ వేసేస్తాను. అవన్నీ మిక్సీ పట్టేస్తాను. పట్టేసిన తర్వాత మళ్ళీ తాలింపు వేసుకుని ఆ పచ్చడిని ఈ తాలింపులో వేసేసి కలిపేసి తింటమే. తాలింపులో మీరు ఎలా తాలింపు అయితే వేస్తారో సేమ్ అలాగే వేసుకోండి, కానీ పప్పులు అవి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత చివరిగా ఎండుమిర్చి వేసాను, ఆ తర్వాత కరివేపాకు, అంతే తాలింపు అయితే అయిపోయింది. ఇందులో నూరు పెట్టుకున్న అల్లం చట్నీని వేసేస్తాను. అల్లం చట్నీ అయితే రెడీ అయిపోయింది. మరి ఆవిరికుడి సంగతి కూడా చూడాలి కదా, ఎలా ఉడికిందో చూద్దాం రండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత మూత అయితే తీసాను. వెంటనే తీసామంటే చేతికి ఆవిరి కొడుతుందేమోనని భయంతో. తర్వాత ఇదిగోండి తీసాను. బయటకు తీసి ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చిందో. ఆహా, ఎంత బాగుందో చూడండి. కానీ ఏదైనా ఆవిరి కుడుము ఆవిరి కుడుమేనండి, చాలా బాగుంది. చాకు అసలు కొద్ది కూడా అంటుకోలేదంటే బాగా చక్కగా ఉడికిందనమాట. ఇప్పుడు దీన్ని ఎలా తినాలి అంటే, మా వారైతే ఫస్ట్ కారపొడి, నెయ్యి అవన్నీ వేస్తాను, తర్వాత అల్లపు చట్నీతో తింటాను, ఫస్ట్ కారపొడితో తిందాము అని చెప్పేసి ఈ రెండింటిని కారపొడితో డెకరేట్ చేసుకున్నారండి ఫస్ట్. ఆ తర్వాత అల్లపు చట్నీతో తింటారంట. ఆవిరి కుడుము వేయటం అయిపోయింది. ఒక రౌండ్ అయితే కారపొడితో తినేసారు, ఇంకొక రౌండ్ అల్లపు చట్నీతో కూడా తినేసారు. నేనైతే అల్లపు చట్నీతో తింటున్నానండి. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుంది. ఆవిరి కుడుము ఎప్పుడు వేసినా కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇడ్లీ తినటానికంటే కొద్దిగా అంత టేస్ట్ అనేది నచ్చదు, కానీ ఆవిరి కుడుము ఎవ్వరికి నచ్చకుండా ఉండదండి. చాలా టేస్ట్గా ఉంది. నేనైతే మొత్తం తినేస్తాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.